Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా అందరి ఫార్మర్స్ అన్న వాళ్ళ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నానండి. సో ఎందుకు అంటే కనుక కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో భారీగా ప్రైస్ పెరిగిందండి. ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలండి. యాక్షన్ ఇంకా రన్నింగ్లో ఉంది. ఆ లైవ్ యాక్షన్ చూడాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చూడండి. సో ఈరోజు వచ్చేసి ప్రైజెస్ చాలా అంటే చాలా బెటర్గా వెళ్ళింది. నైన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇప్పటికీ సూపర్ టాప్. యావరేజ్ తీసుకుంటే నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు ఇవి యావరేజ్గా కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు. సో ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇంకా మంచి ప్రైజెస్ పెరగాలని ఆశిస్తూ మీ Hello Anantapur YouTube channel and Hello Farmer YouTube channel. Thank you for watching this video. And next జరగబోయే యాక్షన్లో ప్రైస్ పెరిగితే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ అన్ని చోట్ల కూడా వర్షాలు పడుతున్నాయంట, మీకు తెలిసి ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.